Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు. దేవుడు తన కృపచేత మనకు జన్మనిచ్చి రక్షించి తన కృపచేత నడిపిస్తున్న ఆ తండ్రికి మరి ముఖ్యంగా ఈ చక్కటి అవకాశం వాక్యము చేత పట్టుకొని మీ ముందుకు రావడానికి, అనేకులకు యేసయ్య ప్రేమను అందించడానికి, చాటి చెప్పడానికి ఈ విధంగా దేవుడు చూపిన ఈ కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇదంతా దేవుని యొక్క ఆలోచన, దేవుని ప్రణాళిక. మన గొప్పతనం కాదు, మన శక్తి కాదు, మన జ్ఞానం కాదు, మన తెలివితేటలు కాదు, మనదేది కూడా కాదు, కేవలం దేవుని యొక్క కృప మాత్రమే. కాబట్టి దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ప్రేమిస్తూ, ఆదరిస్తూ, ప్రార్థిస్తూ, అంతేకాకుండా అనుభవాలను మాతో పాటు పంచుకుంటున్నటువంటి, మీ అనుభూతిని పంచుకుంటున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. చాలా సంతోషం. మరి చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. కేవలము అవసరతల కొరకు మరి ప్రార్థన సహాయం కోరడమే కాకుండా దేవుని వాక్యము చేత మీరు ఏ విధంగా బలపడుతున్నారో ఆ విషయాన్ని కూడా తెలియచేయండి. ఎందుకంటే అవసరతలు అనేది ఉంటాయి, అనారోగ్యాలు ఉంటాయి, అవసరతలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. వీటన్నిటిలో దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. కానీ అన్నిటికంటే ప్రాముఖ్యమైంది దేవుని వాక్యము ఈరోజు నీతో ఏమని మాట్లాడుతుంది, ఏ విధంగా మాట్లాడుతుంది, ఏ విధంగా మాట్లాడింది, వాక్యము చేత నువ్వు ఏ విధంగా బలపడ్డావు అన్న విషయాన్ని మాతో పంచుకోగలిగితే మేము కూడా సంతోషిస్తాము. అంతేకాకుండా దేవునికి కృతజ్ఞత చెల్లిస్తాం, దేవుణ్ణి మహిమపరుస్తాం. ఎందుకంటే దైవ కార్యం జరగాలి, అది మరి దేవుని సేవకులముగా మా యొక్క ఆశ. కాబట్టి మరొకసారి మీ అందరినీ ఆ ప్రేమతో ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. ప్రతి వారము ఈ కార్యక్రమం కొరకు ఎదురు చూస్తున్న వారు కూడా మీలో ఉన్నారని తెలిసి సంతోషిస్తున్నాను. అదే చెప్తున్నాను, దేవుని గొప్పతనం మాత్రమే, మన గొప్పతనం ఏమి కూడా లేదని మరొకసారి దేవుని పాదాల దగ్గర తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి ఈ కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ సహకరిస్తున్న బిడ్డలు కొంతమంది ఉన్నారు. మరి ముఖ్యంగా నేటి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి మా ప్రియ సంఘ సభ్యులు, షేర్పల్లి సంఘానికి చెందిన ప్రియ తల్లి రాహేలమ్మ గారు, వారి యొక్క కుటుంబం వారు నిజంగా ఈ కార్యక్రమం కొరకు ఆమె ఒక కూలి పనికి వెళ్ళి, మామూలు పనికి వెళ్ళి ఆ పనిలో ప్రయాసపడి దాంట్లో వచ్చినటువంటి డబ్బు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయాలని తాను ఆశించి ఇవ్వడం జరిగింది. కాబట్టి దేవుడు ఆ తల్లిని, తన కుటుంబాన్ని, తన భర్తను, తనకిచ్చినటువంటి ఇద్దరు కుమారులను, కుమార్తె కుటుంబాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
నిజంగా మీరు దేవుని మాటల చేత, ముఖ్యంగా ఈ రక్షణ ధ్వని కార్యక్రమం ద్వారా మీరు బలపడితే గనక మరి మీ ప్రోత్సాహాన్ని కూడా అందించండి. తద్వారా ఇంకా అనేకులకు యేసయ్య ప్రేమను అందించడానికి అవకాశం ఉంటుంది. ఇది దురుద్దేశంతో చేస్తున్నది కాదు. దయచేసి క్రైస్తవులైనా, ఒకవేళ క్రైస్తవేతరులు మరి ఈ మాటలు వింటూ ఉంటే గనక దయచేసి సత్యాన్ని గమనించండి. దురుద్దేశంతో అనేకులను మార్చాలని, లేకపోతే మత మార్పిడి చేయాలని, లేకపోతే ఇంకో మరొక ఉద్దేశము అసలే కాదు. కేవలం సత్యము తెలుసుకోవాలి, వాస్తవాలు తెలుసుకోవాలి, దేవుని కోసము నమ్మకంగా బ్రతకాలి అన్నది దేవుని సేవకులంగా మా ఆశ. మరి ముఖ్యంగా ఏంటంటే మనందరం కూడా దేవుని రాజ్యానికి వారసులం కావాలి, మోక్షానికి వెళ్ళాలి. లోకం శాశ్వతం కాదు కదా, లోకము కేవలము కొంతకాలమే కదా. ఈ రోజుల్లో భయంకరమైనటువంటి అనారోగ్యాలు, హార్ట్ అటాక్స్ వస్తూ ఉన్నాయి, గుండెపోట్లు వస్తున్నాయి. దాంతో యవనస్తులు కొన్నిసార్లు చిన్న వయసులో ఉన్నవారు కూడా ఆకస్మికంగా చనిపోతూ ఉన్నారు. పెద్దవారు కూడా కదా, మంచి పేరు ప్రఖ్యాతలు గడించిన వారు కూడా ఆకస్మికంగా మరణిస్తున్నారు. మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కదా, అది చెప్పి రాదు కదా. కాబట్టి ఎప్పుడు మరణం సంభవించినా సిద్ధపడి మనం ఉండగలిగితే దేవుని రాజ్యములో, మోక్షంలో మనందరము యుగయుగాలు ఆ తండ్రితో జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరొక్కసారి ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. నేటి అంశముగా నిజముగా మానవునికి దేవుని అవసరత ఏమిటి అన్న అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఒక సింపుల్గా చెప్పాలంటే మనకు దేవుడు ఎందుకు అవసరం? ఈరోజు దేవుని అవసరత మనకేంటి అంటే, చాలామంది దేవుని అవసరత లేనట్లుగా బ్రతుకుతున్న వారు చాలామంది ఉన్నారు. నాకేంటి దేవుని అవసరత, నాకు దేవుడు ఎందుకు అనే ఆలోచనతో పైకి అనకపోయినా హృదయంలో అదే ఆలోచన, నాకు దేవుని అవసరత ఏముంది, నాకు దేవుడు ఎందుకు అనే ఆలోచనతో బ్రతుకుతున్నట్లుగా మనము గమనించవచ్చు. అటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం లోకంలో. నిజమే, సైతానుడు కూడా అటువంటి నడిపింపులోనే నడిపిస్తున్నాడేమో ప్రజల్ని. నీకు దేవుని అవసరత ఎందుకు, నీకు దేవుడు ఎందుకు, నీకు తెలివి ఉంది, నీకు జ్ఞానం ఉంది, నీకు మంచి ఉద్యోగం ఉంది, నీకు చాలా ఆస్తి ఉంది, కాబట్టి నీకు దేవుడు ఎందుకు కదా. సైతానుడు అప్పటి నుండి కూడా ప్రశ్నలతో కదా అనుమానము, సందేహము ఆ విధంగా కలిగిస్తూ ప్రజలను, ఆత్మీయులను దేవుని నుండి దూరం చేసే పనిలో సాతానుడున్నాడు. కాబట్టి గమనించండి, ఈరోజు చాలామంది కూడా వారి సొంత శక్తి మీద ఆధారపడి, వారి యొక్క సొంత అవకాశాల మీద ఆధారపడి, వారికి ఉన్నటువంటి జ్ఞానము మీద కదా, డబ్బు మీద ఆధారపడి దేవునికి దూరంగా బ్రతుకుతున్న వారు క్రైస్తవులలో చాలామంది ఉన్నారు, క్రైస్తవేతరులు కూడా ఉన్నారు. గమనించండి దేవుని బిడ్డలారా, మన జ్ఞానము ఎంతటిది, మన యొక్క పరిమితి ఏంటి అన్నది మనం తెలుసుకోవాలి కదా. మన యొక్క ప్రాణము, మన యొక్క శరీరము ఎవరి చేతిలో ఉన్నాయి? మన ఊపిరి ఎవరి చేతిలో ఉంది కదా. గమనించండి, దేవుడు మనుషులను చేసి కదా, మట్టితో చేసి తన యొక్క ఊపిరిని మానవుని యొక్క నాసిక రంధ్రాల్లో ఊదగా మనుషుడు జీవాత్మ ఆయను అని వాక్యంలో రాయబడింది. అంటే గమనించండి దేవుని బిడ్డలారా కదా, మనలో ఉన్నది దేవుని ఊపిరి కదా. కాబట్టి దేవుని అవసరత నాకేంటి అన్నట్లుగా చాలామంది బ్రతుకుతుంటే గమనించండి, అది సరి అయినటువంటి మరి ఆలోచన కాదు అన్నది మనం గ్రహించాల్సిన సత్యం. నిజమే. సరే, ఈరోజు మనకు దేవుని అవసరత ఏంటి, ఎందుకు మనకు దేవుడు అవసరము అన్న విషయానికి బైబిల్లో నుండి మూడు కారణాలు మీకు చూపిస్తాను. గమనించండి, దేవుడు మనకెందుకు ఎందుకు అవసరం? నీకు నిజంగా దేవుడు అవసరమా? దేవునితో అవసరత లేదా? దేవునితో అవసరత నాకు లేదు అని మాత్రం మనం చెప్పలేం. సరే, మరి దేవుడు మనకెందుకు అవసరము అన్న విషయానికి మూడు విషయాలు మనము ఆలోచన చేద్దాం. మొట్టమొదటిగా దేవుని అవసరత మనకు ఎందుకు అంటే, మొట్టమొదటి విషయం, మన ఉనికి ఆయనతోనే కాబట్టి దేవుడు మనకు అవసరం. మన ఉనికి అంటే మన ఆరంభం ఆయనతోనే. సరే, ఇక్కడ వాక్యంలో చూద్దాం, వాక్యంలో దానికి ఆధారం ఉందా అన్న విషయానికి ఆలోచన చేస్తే, పౌలు భక్తుడు చక్కటి మాటలు ఎథెన్స్ ప్రజలతో మాట్లాడుతూ వారికి దేవునిని గూర్చి పరిచయం చేస్తూ, ఎందుకంటే అక్కడ ప్రజలు నిజమైనటువంటి దేవుని ఎరగలేని పరిస్థితులు అక్కడ ఉన్నారు. ఎథెన్స్ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రజలు తెలియబడని దేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తున్నారు, తెలియకనే వారు ఆరాధిస్తున్నారు. అటువంటి వారికి దేవునిని గూర్చి పరిచయం చేస్తున్నాడు. దేవుడు అనబడిన వాడు ఇటువంటి వాడు, దేవునికి ఇటువంటి లక్షణాలు ఉండాలి, దేవుడు మనతో కలిగి ఉన్నటువంటి సంబంధం, ఆయన మనకు చేస్తున్నటువంటి ఆ కార్యాలు, వాటన్నిటిని గూర్చి పౌలు భక్తుడు చక్కగా ఎథెన్స్ ప్రజలకు వివరణ ఇస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే మనము ఇరవై ఎనిమిదవ వచనాన్ని, అదేవిధంగా ఆ ఒక్క వచనాన్ని చదువుదాం. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. ఎగ్జిస్టెన్స్, ఉనికి. ఈరోజు నీవున్నావు అంటే దానికి కారణం ఏంటి? నేనున్నాను అంటే దానికి కారణం ఎవరు? గమనించండి, అందరిలాగా నేను అనడానికి లేదు. ఎందుకంటే దేవుడు అందరిలాగా నిన్ను సృష్టించలేదు. అందరికి ఇచ్చినటువంటి ఆకారము నీకు లేదు. నీకున్నటువంటి ఆకారము లోకంలో ఎవరికీ లేదు. హల్లెలూయా కదా. అంత ప్రత్యేకమైనది మానవుని యొక్క జన్మ కదా. అందరిలాగా దేవుడు మనల్ని సృష్టించలేదు. నీకంటూ ఒక ప్రత్యేకమైన ఆకారమును దేవుడిచ్చాడు. నీకంటూ ఒక ప్రత్యేకమైన విధానము దేవుడిచ్చాడు. అంటే నీకు నీకు ఉనికినిచ్చిన దేవుడు ఆయన కదా. నీవు ఉండాలి లోకంలో కదా. నా పేరు విజయ్ కుమార్. విజయ్ కుమార్ అనే వ్యక్తి లోకంలో ఉండాలి, భూమి మీద ఉండాలి. ఇది దేవుని యొక్క ఆలోచన. అంటే నా ఆరంభము దేవునితో, నా ఉనికి దేవునితో. కాబట్టి తప్పకుండా నాకు ఉనికినిచ్చినటువంటి దేవుణ్ణి దేవుడు నాకు ఉండాలి అని నేను ఆలోచన కలిగి ఉండాలి. నాకు ఉనికినిచ్చిన దేవుణ్ణి నేను కలిగి ఉండాలి.
కదా. నేను ఉండాలి అని ఆశించిన దేవుణ్ణి కదా నేను కలిగి ఉండాలి. నేను ఉండాలి అనుకున్నప్పుడు నేనేమనుకోవాలి? దేవుడు నాకు ఉండాలి అని నేను అనుకోవాలి. దేవుడు ఏమనుకున్నాడు? Vijay Kumar ఉండాలి అని దేవుడు అనుకున్నాడు నన్ను గూర్చి. నేనేమనుకోవాలంటే నా దేవుడు నాకు ఉండాలి. గమనించండి, ఇది ఒక చక్కటి అవగాహన దైవ బిడ్డలారా. ఈ రోజుల్లో నాకు దేవుడు ఎందుకు, దేవుని అవసరత నాకేంటి అని బ్రతికేవారు చాలామంది లోకంలో ఉన్నారు. కాబట్టి గమనించండి, నీకు ఉనికినిచ్చాడు ఆయన. నీవున్నావు, నిన్నొక జంతువులాగా, పశువులాగా, పక్షిలాగా పుట్టించలేదు కదా. దేవుడు ఒక చెట్టులాగా, ఒక కొండలాగా నిన్ను పుట్టించలేదు కదా. భూమి మీద ప్రాకే జీవిలాగా, పాముల్లాగా దేవుడు నిన్ను పుట్టించలేదు కదా. మరి చెరువులో ఆ మరి సముద్రంలో ఆ చేపల్లాగా దేవుడు పుట్టించలేదు కదా. దేవుడు తన స్వరూపంలో, తన పోలికలో నాలాగా ఉండాలి అని దేవుడు నిన్ను సృష్టించాడు అంటే దేవుడు నీ విషయంలో ఎంత ఆలోచన కలిగి ఉన్నాడో నీకు అర్థమవుతుందా? దేవుడు నీ విషయంలో అంత ఆలోచన కలిగి ఉన్నప్పుడు నువ్వేమనుకోవాలంటే, నాకు ఉనికినిచ్చిన దేవుడు నాకుండాలి, నేను ఉండాలి అని ఆశించిన ఆ దేవుడు నాకుండాలి అనే ఆలోచన మనకుంటే ఎంత మంచిది. దేవుని బిడ్డలారా, దేవుడు అనేది కేవలం ఒక మతానికి చెందిన వ్యక్తి. దేవుడు అందరికీ దేవుడు ఉన్నాడు, అందరూ దేవుణ్ణి పూజిస్తున్నారు, నాకు కూడా ఒక దేవుడు ఉండాలి, అది సరి అయింది కాదు దేవుని బిడ్డలారా. నీ దేవుడు అంటే నీవు ఉండడానికి, నేను ఉండడానికి ఉనికినిచ్చాడు, ఎగ్జిస్టెన్స్నిచ్చాడు. నేనున్నాను ఈరోజు, నాకు ఒక ఆకారం ఉంది, నాలాగా ప్రపంచంలో ఏ వ్యక్తి లేడు, నాకున్న ఆకారం కదా. మనిషిలాగా మనిషి ఉన్న దాంట్లో చాలా వ్యత్యాసం ఉంటుంది. మనిషిలాగా ఒక మనిషిలాగా మరొక మనిషి ఆకారం ఉండనే ఉండదు. ఇద్దరు ట్విన్స్ పుడతారు, కవల పిల్లలు, కానీ వాళ్ళలో అప్పుడే ఒక నిమిషాల వ్యవధిలో వారు పుట్టినా జన్మించినా వాళ్ళలో చాలా తేడాలు ఉంటాయి. గమనించండి, వారు ఒకే రకంగా ఉండరు కదా. వాళ్ళలో చాలా, వాళ్ళ పోలికలలో, వాళ్ళ ఆకారంలో చాలా వ్యత్యాసం ఉంటుంది. దైవ బిడ్డలారా, అది మన ఉనికి ఆయనతో, మన ఆరంభము ఆయనతో. అందుకోసమే తప్పకుండా అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉండాలి. అందుకోసమే దేవుని అవసరత మనకుంది, మనకు ఉనికినిచ్చిన దేవుడు. అందుకోసం భక్తుడైన దావీదు అంటాడు కదా నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదమూడవ వచనంలో, నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. ఈ దగ్గరి సంబంధం కదా దేవునితో మనకు ఆ కనెక్షన్ అది అనేది మనకు ఉండాలి దైవ బిడ్డలారా. దేవా, నీవే నన్ను కలగజేశావు, నీవే నాకు ఉనికినిచ్చావు, నీవే నేను ఉండాలని, భూమి మీద ఉండాలని తలంచింది నీవు, నా తల్లిదండ్రులు కాదు. నేను ఉండాలని నా పేరుతో, నా ఆకారంతో నా తల్లిదండ్రులు ఊహించారా చెప్పండి? ఎప్పుడు ఊహించరు కదా. అది కేవలము దేవుని యొక్క ఆలోచన. ఈరోజు దేవుడు అంటే లెక్కలేని తనాన్ని మరి ప్రదర్శిస్తున్న వ్యక్తులు క్రైస్తవులు చాలామంది ఉన్నారు.
దేవుడు నాకేం అవసరమో, దేవునితో నాకేంటి, మీరు చేయండి, మీరు వెళ్ళండి, మీరు ఆరాధించండి, నాకు అవసరం లేదు అనే వాళ్ళు చాలామంది ఉంటారు. దేవుని అవసరత నీకు ఉంది దేవుని బిడ్డలారా. మనుషునికి దేవుని అవసరత చాలా ఉంది. ఎందుకంటే మన ఆరంభం ఆయనతో కాబట్టి ఖచ్చితంగా మనకు దేవుడు అవసరం. అంతేకాదు దేవుని బిడ్డలారా, రెండవ విషయాన్ని చూద్దాం. కేవలం ఆరంభమేనా? ఆరంభమే ఆయనతోనా? ఆరంభమే కాదు, కొనసాగడము కూడా, భూమి మీద బ్రతకడము కూడా ఆయనతోనే. జన్మతోనే దేవుని అవసరత అయిపోతుందా? కొంతమంది పిల్లలు పుట్టే వరకు ప్రార్థిస్తారు, దాని తర్వాత ఇంకా వాళ్ళని గురించి ఆలోచన కూడా చేయరు. ఒక మనిషి పుట్టాడు అంటే ఇంకా దేవుని అవసరత అయిపోయిందిలే అనుకుంటారు, దేవునితో నాకేంటి అనుకుంటారు. పుట్టిన బిడ్డలు కూడా అదే అనుకుంటారు, నాకు దేవుని అవసరత ఏంటి, అందరిలాగా నేను అందరిలాగా నేను పుట్టాను, అందరిలాగా నేనున్నాను. అందరిలాగా నువ్వు ఉన్నావా? అందరికంటే దేవుడు అందరిలాగా నేను పుట్టించలేదు కదా, అందరిలో ఒక ప్రత్యేకత దేవుడు నీకు ఇచ్చాడు కదా, నీకంటూ ఒక డిజైన్, నీ నీది సెల్ఫ్ డిజైన్ అంతే, నీ యొక్క ఆకారము ఎవరికి లేదు. ఎంత అద్భుతం కదా. ఈ రోజుల్లో వాహనాల కంపెనీస్ ఉంటాయి కదా, ఫ్యాక్టరీస్ ఉంటాయి, కార్ల కంపెనీస్ ఉంటాయి. ఆ సంవత్సరం ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ సంవత్సరం వారు తయారు చేసే మోడల్ అంతా ఒకే రకంగా ఉంటుంది కదా. కలర్స్ మారుస్తూ ఉంటారు కానీ ఆ మోడల్ మొత్తం ఒకే రకంగా ఉంటుంది. వేల కార్లు తయారు చేస్తారు ఒక కంపెనీ, సేమ్ మోడల్ కదా, సేమ్ కంపెనీ నుండి మారుతి వాళ్ళు ఉన్నారనుకోండి కదా, ఆ కారు ఆ సంవత్సరం అంతా అదే డిజైన్లో వాళ్ళు చేస్తారు. ఈ కార్ లాగా ఆ కారు ఉంటుంది కదా. గమనించండి, ఏం తేడా ఉండదు. కానీ దేవుడు అట్లా చేయలేదు. ఈ సంవత్సరం పుట్టిన వాళ్ళంతా ఒకే మోడల్, ఒకే డిజైన్ అట్లా చేశాడు దేవుడు? లేదు కదా. దేవుడు మనకు ఒక ప్రత్యేకతనిచ్చాడు కాబట్టి ఖచ్చితంగా కదా ఆరంభం ఆయనతోనే, రెండోది ఏంటంటే కొనసాగడం కూడా ఆయనతోనే. అందుకోసమే దేవుడు మనకు ఉండాలి. కొనసాగడం కదా, కొనసాగడం ఆయన ద్వారానే. ఎక్కడైనా బైబిల్లో ఆధారం ఉందా? చక్కటి మాట ఉంది, ఒక్కసారి చూద్దాం. కీర్తన గ్రంథం నలభై ఎనిమిదో కీర్తన ఒకసారి మనం తీద్దాం. ఒకసారి బైబిల్ గ్రంథాలు ఉంటే కనుక నలభై ఎనిమిదో కీర్తన మనందరికీ తెలిసిన అద్భుతమైన వాక్యం అది. ఆ నలభై ఎనిమిదో కీర్తన చివరి వచనం ఒకసారి చూస్తే కనుక, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనల్ని నడిపించును. హల్లెలూయా. నీవు నేను ఆరాధించే దేవుడు కొన్ని రోజుల దేవుడు కాదు. ఈ రోజుల్లో కదా కొంతమందికి దేవుడు కొన్ని రోజులు, నలభై రోజులు ఆ దేవుడు వాళ్ళకు దేవుడు, లేదంటే యాభై రోజులు కావచ్చు, పది రోజులు కావచ్చు, ఏడు రోజులు కావచ్చు. కొంతమంది కొంతమంది దేవుళ్లను కొంతకాలం ఆరాధించేవారు ఉంటారు కదా. అయ్యా నేను ఇన్ని రోజులు నీ ఆలయానికి వస్తాను, నేను గుడికి వస్తాను, టెంపుల్కి వస్తాను. గమనించండి, ఎంతకాలము దేవుడు మనకి?
దేవుడేమన్నాడు తెలుసా? వాక్యంలో ఎంత అద్భుతమైన మాట ఏంటంటే కదా, ఈ దేవుడు సదాకాలము ఎల్లకాలము మనకు దేవుడై ఉన్నాడు. ఎప్పటి వరకు నడిపిస్తాడు ఆయన? మరణము వరకు ఆయన మనల్ని నడిపించును. హల్లెలూయా. మరణం వరకు నడిపించేవాడు కదా, ఆఖరి వరకు నిన్ను నడిపించేవాడు, ఆఖరి వరకు నిన్ను కాపాడేవాడు, మరణం వరకు కాపాడేవాడు. కాబట్టి తప్పకుండా నాకు ఆ దేవుడు కావాలి, ఆ దేవుని అవసరత నాకుంది అని మనందరం గుర్తించాలి. దేవుని బిడ్డలారా గమనించండి, కేవలం ఆరంభమే కాదు, కేవలం నీకు జన్మనివ్వడమే కాదు, కేవలం నీకు ఉనికినివ్వడమే కాదు, కానీ ఆయన నిన్ను ఈ లోకంలో బ్రతికినంత కాలం చక్కగా నిన్ను నడిపించేవాడు, ఆత్మీయంగా నడిపించేవాడు. అంతేకాదు, పాపంలో పుట్టిన మనలను కదా రక్షించడానికి ప్రాణం పెట్టాడు ఆయన. అంటే లోకంలో నిన్ను సిద్ధపరుస్తున్నాడు ఒక పరిశుద్ధమైన జీవితాన్నిచ్చి. నిజమే కదా, మనం పాపంలో పుట్టినాం. ఆదామవ్వలు పరిశుద్ధులుగా పుట్టిన వారు పాపం చేశారు, దేవునికి విరోధంగా అవిధేయతతో పాపం చేశారు. కాబట్టి వారి యొక్క గర్భమున జన్మించిన ప్రతి వంశము కూడా, ప్రతి వ్యక్తి కూడా పాపులముగానే ఒక్క మనుషుని ద్వారా పాపం లోకంలోనికి ప్రవేశించిందని రోమీయులకు రాసిన పత్రికలు మనం చూస్తాం. అందరం పాపులముగానే పుట్టాం. భక్తుడైన దావీదు కూడా అంటాడు యాభై ఒకటో కీర్తన ఐదో వచనంలో, నేను పాపంలోనే పుట్టాను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భమున ధరించింది. గమనించండి, సరే అట్లని వదిలేశాడా దేవుడు? వదిలేయలేదు కదా. మరలా మన కొరకు ఒక అద్భుతమైన ప్రణాళిక, దేవుడే మానవుడిగా ఈ లోకానికి వచ్చి పరిశుద్ధమైన జన్మను జన్మించి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి అనేకులను బాగుపరిచి అనేకులకు ఆయన అనేక బోధలు చేసి మార్గాన్ని సిద్ధపరిచి, మరి ముఖ్యంగా మనుషుల పాపంలో నుండి విడుదల కొరకు, విమోచన కొరకు తన ప్రశస్తమైన ప్రాణాన్ని, రక్తాన్ని, ప్రాణము మరి పెట్టుట ద్వారా గమనించండి, నిజంగా మరి మనుషుల కొరకు అంత గొప్ప ప్రణాళిక తన ప్రాణం పెట్టుట ద్వారా, తన రక్తాన్ని చిందించుట ద్వారా మరలా మనల్ని పాపంలో నుండి ఆయన మరి విడిపించడం, మనల్ని పరిశుద్ధులుగా మార్చడం, ఇదంతా దేవుడు భూమి మీద మనల్ని కొనసాగించే విధానం, భూమి మీద మనల్ని సిద్ధపరిచే విధానం. దైవ బిడ్డలారా, ఈ ఈ మాటలు మనం గ్రహించాలి. దేవుని అవసరత మనకెందుకు అంటే నిన్ను మరణం వరకు నడిపించేవాడు. ఏది చేయాలి, ఏది చేయకూడదు, దేనికి దూరంగా ఉండాలి కదా, దేనికి దగ్గరగా ఉండాలి, ఇవన్నీ కూడా బోధిస్తూ మనల్ని నడిపించేవాడు. కేవలము మరి నడిపించడము అంటే దాంట్లో ఏమేం కావాలి? దాంట్లో మనకు భద్రత కావాలి, కాపుదల కావాలి, విడుదల కావాలి, ప్రతి ప్రమాదంలో మనం తప్పించబడాలి, కాపాడబడాలి. గమనించ గమనించండి, నూట ఇరవై ఒకటో కీర్తనలో భక్తుడు అంటాడు కదా, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును. నిజమే, కొండల తట్టు, మనుషుల తట్టు, లోకం తట్టు చూస్తే కాదు కదా, లోకంలో బ్రతికినంత కాలం ఆయన ద్వారా మనకు సహాయం.
ఆయన ద్వారా మనకు విడుదల కదా. ఆయన మనల్ని కాపాడేవాడు, నిన్ను కాపాడేవాడు కునుకడు నిద్రపోడు. అదే అధ్యాయంలో మనం చూస్తాం, అదే కీర్తనలో మనల్ని కాపాడే దేవుడు కునుకని దేవుడు, అనగా మరణం వరకు నిన్ను కాపాడేవాడు, మరణం వరకు నిన్ను నడిపించేవాడు, మరణం వరకు క్షేమంగా ఆత్మీయంగా పాపానికి దూరంగా ఉంచుతూ సైతాను చెరలో పడిపోకుండా, సైతాను వలలో చిక్కుల్లో మరి చిక్కుకు పోకుండా కాపాడేవాడు. కాబట్టి ఖచ్చితంగా దేవుడు మనకు అవసరం. అంతేకాదు, నలభై ఆరో అధ్యాయం యెషయా గ్రంథంలో మూడు నాలుగు వచనాలు అద్భుతమైన మాటలు మనం చూస్తాం కదా. యెషయా గ్రంథం నలభై ఆరు మూడు నాలుగు వచనాల్లో, యాకోబు ఇంటి వార్లారా, ఇశ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వార్లారా, గర్భమున పుట్టింది మొదలుకొని, చూడండి ఆరంభం, నా చేత భరింపబడిన వార్లారా, తల్లి ఒడిలో కూర్చుని మొదలుకొని నేను చంకబెట్టుకున్న వార్లారా, నా మాట ఆలకించుడి, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడను నేనే. ఇప్పుడు చెప్పండి, దేవుడు నాకు ఎందుకు అవసరం అనే ప్రశ్న మనకు రావచ్చు. ఒకవేళ నువ్వు బయటకు అనకపోయినా నీ జీవిత విధానం దేవుడు దేవుని అవసరత లేనట్లుగా బ్రతుకుతున్నావేమో ఈరోజు. నాకెందుకు దేవుడు, నాకు దేవునితో ఎందుకు? భక్తి ఉన్న వాళ్ళు చేయండి, ఆశ ఉన్న వాళ్ళు చేయండి, భక్తి అవసరం ఉన్న వాళ్ళు వెళ్ళండి. ఈ విధంగా మాట్లాడేవారు కదా చాలామంది ఉంటారు క్రైస్తవుల్లో కూడా. దేవుని బిడ్డలారా దయచేసి గమనించండి. ఇదిగో గర్భమున పుట్టింది కదా, గర్భమున పుట్టింది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తర్వాత తల్లి ఒడి, తర్వాత ఆ తల్లి ఒడిలో కూర్చుండింది మొదలుకొని నేను చంకబెట్టుకున్న వారులారా, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడు నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు అనగా ముసలితనము వరకు కూడా నిన్ను ఎత్తుకొని వాడు నేనే, నేనే చేసి ఉన్నాను. హల్లెలూయా, నేనే చేసి ఉన్నాను, చంకబెట్టుకొని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడను నేనే. అంటే భూమి మీద ఈ లైఫ్ స్పాన్ ఏదైతే ఉందో, మన జీవిత పరిమాణం ఏదైతే ఉందో అదంతా కూడా మనల్ని కాపాడేవాడు, రక్షించేవాడు, ఆఖరి వరకు నడిపించేవాడు. అందుకోసమే దేవుడు మనకు అవసరం. ఇప్పటి వరకు రెండు విషయాలు నేను మీకు గుర్తు చేశాను. దేవుడు మనకెందుకు అవసరం, దేవుని అవసరత ఏంటి, what is the need of God, why do we need God? దేవుడు మనకెందుకు అవసరము అంటే మనకు ఆయన ఉనికినిచ్చాడు, మన ఆరంభం ఆయనతో. రెండవది ఏంటంటే మనల్ని కొనసాగించేవాడు, అందుకోసమే దేవుడు మనకు అవసరం. చివరి మాట ఏంటంటే, మూడవ మాట, చివరి మాటగా నేను మీకు గుర్తు చేస్తున్నాను, ముగింపు ఆయనతో, అనగా నిత్యత్వం ఆయనతో. లోకంలో ముగింపు సంగతి నేను చెప్పడం లేదు. మన యొక్క గమ్యం, మన నిత్యత్వం, మన ఇటర్నిటీ కదా. మన యొక్క నిత్యత్వం ఎక్కడ? లోకంలోనా? చెప్పండి. మనం నిత్యము లోకంలో బ్రతకగలమా? నీకెంత అందమున్నా, బాగా సంపాదించగలిగిన స్తోమత నీకున్నా, ఇప్పటికే బాగా డబ్బు ఉన్నా, మంచి ఉద్యోగం ఉన్నా, మంచి ఆరోగ్యం ఉన్నా కదా, మంచి పేరు ప్రఖ్యాతలున్నా, నువ్వు నిత్యము లోకంలో బ్రతకగలవా? నిత్యత్వము అనేది భూమి మీద కాదు దేవుని బిడ్డలారా. నిత్యత్వము అయితే మోక్షమా లేకపోతే నరకమా? దేవుని బిడ్డగా బ్రతికితే, నువ్వు రక్షించబడితే, యేసుక్రీస్తు రక్తము చేత కడగబడి పాపంలో నుండి విడుదల పొంది పరిశుద్ధునిగా తీర్చబడి నీతిమంతునిగా తీర్చబడి దైవ బిడ్డగా బ్రతికితే గనక ఖచ్చితంగా నిత్యత్వము దేవునితో మోక్షంలో. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధత లేకుండా ఎవ్వరు మోక్షంలో చేరరు. నువ్వు క్రైస్తవుడవైనా క్రైస్తవేతరులైనా గమనించండి, మోక్షానికి మార్గం యేసయ్య. మోక్షానికి కదా ఆయన మార్గాన్ని ఏర్పరిచారు తన తన యొక్క త్యాగము ద్వారా, ప్రాణాన్ని అర్పించి రక్తాన్ని చిందించుట ద్వారా. రక్త ప్రోక్షణ లేకుండా పాపక్షమాపణ లేదు కాబట్టి ఆ కార్యాన్ని చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చి మనందరికీ నిత్య రాజ్యాన్ని ఆయన సిద్ధపరిచాడు. అందుకోసమే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో అంటాడు కదా చక్కటి మాటలు. ఏమంటాడు కదా, నేను మీ కొరకు స్థలం సిద్ధపరుస్తాను. చాలా చక్కటి మాట. ఒకసారి బైబిల్ గ్రంథాలు తీసి చూద్దాం. ఒకసారి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం చాలాసార్లు మనం చదువుతూ ఉంటాము. ఒక్కసారి ఆ మాటలు తీద్దాం. పద్నాలుగో అధ్యాయము రెండవ వచనం నుండి చదివితే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచుని ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున. మన నిత్యత్వం ఎక్కడా? దేవునితో. దేవుడు ముందుగానే చెప్పాడు. యేసయ్య ఈ లోకంలో ఉండగానే మన యొక్క నిత్యత్వమును గూర్చి ఆయన మాట్లాడాడు. నేనుండే స్థలంలో మీరును ఉండులాగున. అంటే మనకు ఒక విషయం అర్థమవుతుంది ఏంటంటే, మనముండేది దేవునితో, మనముండేది యేసు ప్రభుల వారితో. ప్రభు అన్నాడు, నేనుండే స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. గమనించండి దేవుని బిడ్డలారా, అనగా మన నిత్యత్వము దేవునితో కాబట్టి మనకు దేవుడు అవసరం. దేవుని అవసరత లేదు అని నువ్వు బ్రతికితే దేవునితో ఎట్లుండగలవు? లోకంలో నీ అన్నవారు నీతో ఉంటారా? నీ వారు నీతో ఉంటారా? నీవు బాగా ప్రేమించే నీ భర్త నీతో ఉంటాడా? నీ భార్య నీతో ఉంటుందా? నీ పిల్లలు నీతో ఉంటారా? నీ తల్లిదండ్రులు నీతో ఉంటారా? నీ స్నేహితులు నీతో ఉంటారా? ఎవరు నీతో ఉండేది? అందరినీ వదిలిపెట్టాలి. దయచేసి దేవుని బిడ్డలారా ఈ సత్యం గ్రహించాలి. మనకు మిగిలేది ఒక్కడే, మిగిలేది ఆయనే. అందుకోసమే ఆయన నీకు అవసరం. గమనించండి దేవుని బిడ్డలారా, దేవుడు అనుకున్నాడు నీవు నాకు అవసరము అని మనల్ని అనుకున్నప్పుడు మరి మనమేమనాలి? దేవా నీకు నేను అవసరము అని మీరు ఆశించి నాకు ఈ జీవితాన్ని ఇచ్చినప్పుడు నాకు మీరు అవసరము దేవా, మీ అవసరత నాకుంది. ఎందుకంటే లోకంలో బ్రతకడానికి మీరు నాకు కావాలి. అంతేకాదు నిత్యత్వం కదా, ఆ మోక్షంలో యుగయుగాలు మీతో బ్రతకాలి అంటే తండ్రి నువ్వు నాకు కావాలి. ఈరోజు ఈ మాట నువ్వు చెప్పగలవా? దేవా నువ్వు నాకు కావాలి, తండ్రి నువ్వు నాకు కావాలి. బైబిల్లో ఎన్నో ఆ మాటలు, తెసలోనికాయలకు రాసిన పత్రికలో, మొదటి తెసలోనికాయలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో చివరి భాగంలో ఉంటుంది, కాగా మనం సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. సదాకాలము ఎల్లకాలము ప్రభుతో ఉంటాం. ఇది వాస్తవం. దేవుని బిడ్డలారా దయచేసి గమనించండి, మనం సదాకాలం ఎవరితో ఉంటాము? దేవునితో ఉండాలి, యేసయ్యతో ఉండాలి, మోక్షంలో ఉండాలి. అందుకోసమే ఆ దేవుడు మనకు అవసరం. ఈరోజు మరి ఒక ప్రశ్న మీరు వేసుకోవాలి, నిజంగా నేను దేవుణ్ణి కలిగి ఉండడానికి ఇష్టపడుతున్నానా? దేవుని అవసరత నాకు ఉంది అని నేను గ్రహించానా, నేను గుర్తించానా అనే ప్రశ్న నువ్వు వేసుకోవాలి. గమనించండి, దేవుని అవసరత మనకుంది, దేవుడు మనకు కావాలి. దేవా నువ్వు నాకు కావాలి అని నువ్వు చెప్పగలిగితే దేవుడు ఎంత సంతోషిస్తాడు కదా మన విషయంలో. కాబట్టి ఈరోజే గమనించండి, దేవుని అవసరత మనకెందుకు అంటే మన ఆరంభం ఆయనతోనే, మనం భూమి మీద కొనసాగేది ఆయనతోనే, మన నిత్యత్వము ఆయనతోనే. ఈ మూడు విషయాలు మీ జీవితంలో గుర్తుపెట్టుకోండి. Very simple. మన ఉనికి ఆయనతో, అన అనగా మన ఆరంభం, నువ్వు ఉండాలనుకున్నది ఆయన కాబట్టి ఆయనతోనే ఆరంభం. కొనసాగేది భూమి మీద బ్రతికినంత కాలం రక్షణ ప్రణాళిక, శరీర భద్రత, ఆర్థికంగా సహాయము, ప్రతి అవసరత తీర్చబడడం, లోకంలో కొనసాగడానికి కావాల్సిన ప్రతిదీ ఆయనతోనే. అంతేకాదు, అద్భుతమైన విషయం ఏంటంటే చనిపోగానే మనకేం తెలియదు కదా. నువ్వేమైనా చేయగలవా? నీకు దేహం ఉంటుందా? దేహంతో పని చేసుకోవడానికి, సిద్ధపరచుకోవడానికి, నీ స్థలం సిద్ధపరచుకోవడానికి, అక్కడ ఏర్పాట్లు చేసుకోవడానికి, అక్కడ ఇల్లు కట్టుకోవడానికి, నీ ఇంటిని నువ్వు తయారు చేసుకోవడానికి నీకు దేహం ఉంటుందా? ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరును. హల్లెలూయా. మన్నైనది మరలా భూమికి చేరును, మంటికి చేరును. ఆత్మ దేవుని యొద్దకు చేరును. దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని గమనించి దేవుని అవసరత నాకుంది అని గుర్తించి ఆ దేవుణ్ణి కలిగి బ్రతకండి. తప్పకుండా దేవుడు తన రాజ్యంలో చేర్చే వరకు, చేరే వరకు కూడా నిన్ను విడువక ఎడబాయక నిన్ను నడిపిస్తాడని దైవ సేవకుడిగా మనవి చేస్తూ అట్టి దైవ కృప, సమృద్ధి అయిన దేవుని కృప వాక్యం విన్న మీ అందరికీ మనందరికీ దేవుడు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, వాక్యాన్ని విన్న బిడ్డల్లో మంచి అవగాహన దయచేయండి. నాకు దేవుడు కావాలి అనే ఒక మంచి ఆలోచన బిడ్డలకు దయచేయండి. నిజమే తండ్రి, మీరు లేకుండా మేము బ్రతకగలమా? మీరే అన్నారు నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని. నిజమే తండ్రి, మీరు లేకుండా మా మనుగడ కొనసాగదు, మీరు లేకుండా మా బ్రతుకు కొనసాగదు. మాలో ఉన్న ఊపిరి మీది తండ్రి.
అది ఆడుతూ ఉంది, అది లోపల ఉంది, భద్రంగా ఉంది. మీరు ఆహ్వానించినప్పుడు, మీరు పిలిచినప్పుడు మేము నిర్జీవులమైపోతాం ఈ లోకంలో. దేవా, మీ అవసరత మాకుంది అని మేము గ్రహించగలుగుటకు సహాయం చేయండి. వాక్యాన్ని విన్న బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆత్మీయంగా బలపరచండి, భౌతికంగా ఆశీర్వదించండి, మీ రాజ్యం సిద్ధపరచండి. నేటి కార్యక్రమానికి సహకరించిన మా ప్రియ తల్లి రాహేలమ్మ గారు, వారి కుటుంబాన్ని కూడా మీరు మెండుగా దీవించి ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు nine one double seven five three double three two eight, double nine six three seven three two double zero three. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.